సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఈరోజే సర్కార్ మేడిగడ్డ టూర్ అయితే వేయబోతుంది. cm revanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ పర్యటన చేస్తున్నారు. ఎంపీలు హైదరాబాద్ నుంచి ప్రత్యేక బస్సులో వెళ్ళనున్నారన్నమాట. ప్రజాప్రతినిధులు ఉదయం పది పదిహేను గంటలకు అంటే పది గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు అయితే చేరుకోనున్నారు. ప్రాజెక్టు పరిసరాల్లో ఏర్పాట్లు భారీగా బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. కాళేశ్వర ఆర్కిటెక్చర్ కేసీఆర్ మేడిగడ్డకు రావాలి. అదేవిధంగా మంత్రి ఉత్తమ్ అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. అయితే మొత్తం ప్రతిపక్షాలని కూడా అందరినీ కూడా రమ్మని అయితే కోరుతున్నారన్నమాట. కేసీఆర్ మేడిగడ్డకు రావాలని చెప్పేసి ఉత్తమ్ గారు అయితే అడిగారు. కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాత కేసీఆర్ medigadda barrage సందర్శనకు రావాలని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే వ్యాఖ్యానించారు. కృష్ణా ప్రాజెక్టులు బోర్డుకు అప్పగింత అంశంపై కూడా అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానాన్ని అయితే ఆమోదించిన విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ కూడా ఈ మేడిగడ్డ పర్యటనకు అయితే వెళ్తున్నారన్నమాట. సో ఇందులో నిర్మాణంలో జరిగిన అవకతవకలకు సంబంధించి అక్కడ వచ్చిన ఆల్రెడీ బేటలు అయితే వచ్చినాయి కాబట్టి ఎందుకు ఎలా జరిగింది ఏంటనేది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మొత్తం ప్రతిపక్షాలని కూడా ఇక్కడ ప్రభుత్వం revanth reddy గారు అయితే రమ్మడం అయితే జరిగిందనమాట. సో ఈ రోజు అక్కడికైతే చేరుకుంటున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.